కర్మ సిద్ధాంతం, దాని గురించి కాస్త సరదా చర్చ చేస్తాను ఈరోజు. సో మనిషికి ఎందుకో సిద్ధాంతం అంటే చాలా ఇష్టం. అసలు ఆ పదం ఎట్లా వచ్చింది అనే, లేదా ఆ సిద్ధాంతం ఎట్లా వచ్చింది మనిషికి అనవసరం. తన మైండ్కి అప్పీలింగ్గా అనిపిస్తే దాన్ని తన జీవితంలో తీసుకొని, మొత్తంగా కాదు కొంత తీసుకొని ఆచరించే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే ఏ సిద్ధాంతాన్ని ఒక మనిషి పరిపూర్ణంగా అనుభవించలేడు. సో కర్మ సిద్ధాంతం భూమి ఉన్నంత వరకు భారతదేశంలో చర్చకు గురవుతూనే ఉంటుంది. ఈరోజు కొందరు మిత్రులతో కలిసినప్పుడు కర్మ సిద్ధాంతం గురించి చర్చ వచ్చింది. ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. ఈ సిద్ధాంతం మీద చర్చ కూడా మన కర్మ సిద్ధాంతం ఆధారంగానే జరుగుతుందా? దాని దగ్గర ఎవరి జవాబు లేదు. మనిషిని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం. So he wants to escape from his own reality. ఏదో ఒక సహాయం కావాలి, ఒక గోడ సహాయం కావాలి ఆడుకోవడానికి, ఆనుకోవడానికి, ఒక కట్టె సహాయం కావాలి నడవడానికి, ఒక సిద్ధాంతం సహాయం కావాలి తన జీవితాన్ని నిర్మించుకోవడానికి. జీవితం సిద్ధాంతాలకు అతీతంగా ఉంటుంది అని మనిషి ఎప్పుడు తెలుసుకుంటాడు? సో ఈరోజు సరదాగా కర్మ సిద్ధాంతం గురించి నా అవగాహన చెప్తాను. అట్లాగే కొన్ని సరదా ప్రశ్నలు నేనే అడిగి వాటికి సరదాగా జవాబులు చెప్తాను, మీరు ఆలోచించండి. అట్లాగే కర్మ సిద్ధాంతం గురించి అసలు మనకు ప్రాచుర్యంలో ఉన్న విశేషాలు ఏమిటి అనేది కూడా చెప్తాను. సో ఈ చర్చలోకి వెళ్ళే కంటే ముందు ఒక స్టేట్మెంట్ చెప్తాను. ఎవరైతే వర్తమానంలో ఉంటారో ఆ వర్తమానంలో ఉన్న మనస్సుకి ఏ కర్మలు అంటుకోవు. ఇంతే. కర్మ సిద్ధాంతం సాంఖ్యయోగంలో భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతురభూహ మాతే సంగోత్స్య కర్మణ్యే అని. దీని అర్థం ఏమిటి? కర్మలు చేయడంలోనే నీకు అధికారం ఉంది, కర్మఫలాలపైన ఎప్పుడు లేదు. కర్మఫలానికి కారకుడివి నువ్వు కావద్దు, అట్లాగని కర్మలు చేయడము మానవద్దు. సో భగవద్గీతలో కృష్ణుని అడుగుతారనమాట, ఓ కృష్ణ, నువ్వు కొన్నిసార్లు కర్మ సన్యాసాన్ని మరికొన్నిసార్లు కర్మయోగాన్ని ప్రతిపాదిస్తావు, రెండింటినీ పోగొడుతున్నావు, ఇందులో ఏది శ్రేయస్కరం నాకు కొంచెం చెప్పు అంటాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, కర్మ సన్యాసము కర్మయోగము రెండూ కూడా ఉత్తమమైన ఆనందానికి నేను తీసుకువెళ్తాయి. అయితే ఈ రెంటిలో కర్మయోగం కర్మ సన్యాసం కంటే చాలా గొప్పది. అంటే ఏ పని చేయకుండా ఉండడం కంటే ఏదో ఒక పని చేయడాన్ని నేను సమర్థిస్తాను అని చెప్తాడు. కర్మ అంటే ఏమిటి అసలు?
మానసికంగా కానీ శారీరకంగా కానీ మనిషి చేసేది ఏదైనా కర్మే. అంటే ఈవెన్ when you think అది కూడా కర్మ కిందకే వస్తుంది. When you act అది కూడా కర్మ కిందకే వస్తుంది. ఈ కర్మ అనే పదానికి ఇంగ్లీష్లో యాక్ట్, యాక్షన్ అండ్ పర్ఫార్మెన్స్ అనే అర్థాలు ఉన్నాయి. భారతీయ సిద్ధాంతం ప్రకారం ఒకానొక జనరల్ వ్యాఖ్య ఉండనే ఉంది. మంచి కర్మ చేస్తే పుణ్యము, ఆ తర్వాత సుఖము, చెడు కర్మ చేస్తే పాపము, తర్వాత బాధ. సో ఈ కర్మ సిద్ధాంతం హిందూ మతానికి ఉన్న రకరకాల పిల్లర్స్లో ఇదొక పిల్లర్. సో ఈ కర్మ సిద్ధాంతాన్ని నాస్తికులు, భౌతికవాదులు నమ్మనే నమ్మరు. సో కర్మ సిద్ధాంతంలో ఉన్న ముఖ్యమైన అంశం ఏమిటి? ఎవరు చేసిన కర్మ తద్వారా అనుభవించే పాపం కానీ పుణ్యం కానీ వాళ్ళే ఒంటరిగా స్వంతంగా అనుభవిస్తారు. వారి కుటుంబ సభ్యులకి, స్నేహితులకి అది అంటుకోదు. ఇది పూర్తిగా వ్యక్తిగతం. సో ఇన్ జనరల్ కర్మలో ఏవే ఉండకుండా చూసుకుంటే నీకు పాపం అంటుకోదు అనే దానికి కొన్ని చేష్టలు ఉన్నాయి. అబద్ధం ఆడకూడదు, కపటం ఉండకూడదు, దొంగతనం చేయకూడదు, మోసం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఇట్లాంటివన్నీ కూడా. మనం ఇంకాస్త లోపలికి వెళితే అందరూ అనే ఒక జనరల్ స్టేట్మెంట్, ఈ క్షణం నువ్వు బాధలో ఉన్నావు అనుకో, ఏ జన్మలో ఏ పాపం చేశాను ఇప్పుడు అనుభవించవలసి వస్తుంది అంటారు. తెలిసి అంటారా తెలియకంటారా తర్వాత సంగతి అంటున్నారు. అట్లా నేను విన్నాను. మన కర్మ సిద్ధాంతంలో మూడు రకాల కర్మలు ఉన్నట్టుగా చెప్తారు. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అని. సంచితం కర్మ యొక్క సమ్ టోటల్, మొత్తం కర్మ అంతా కలిసి. ప్రారబ్ధ కర్మ సంచితంలో కొంత, ఈ జన్మకు సరిపడేంత. ఆగామి కర్మ, సో నువ్వు చేసే మంచి చెడులకు నేనే కారణమని నమ్మడం వల్ల వచ్చే కర్మ ఆగామి కర్మ. సో ఇప్పుడు నా చర్చకి ఊరికే కర్మ సిద్ధాంతం ఉంది అని నమ్మి అక్కడి నుంచి జీవించడం కాదు. నేను చెప్తున్నాను, పునర్జన్మలు, గత జన్మలు మనిషి నమ్ముతున్నాడు, ఉన్నాయో లేదో తెలియదు. ఈ ప్రకృతి ఒక గమ్మత్తైన నియమంతో కొనసాగుతుంది. దాంట్లో ఉన్న మూల సూత్రం డైవర్సిటీ, దాంతోపాటు యూనిక్నెస్.
ప్రకృతిలో రిపిటేషన్ ఉండదు. ఒకవేళ కర్మ సిద్ధాంతం ఉంది అని వాదించే వాళ్ళకి నేను అడిగే ప్రశ్నలు ఏమిటంటే, మళ్ళీ జన్మంటూ తీసుకుంటే అదే మెమరీతో పుడతారా లేదా? అదే శరీరంతో పుడతారా లేదా? అదే మెమరీతో పుట్టడం అసాధ్యం. అదే శరీరంతో పుట్టడానికి ప్రకృతి ఒప్పుకోదు. మెమరీ మనిషి చేతిలో ఉంది, శరీరం పూర్తిగా ప్రకృతి చేతిలో ఉంది. ఆలోచించండి. ఉదాహరణకి హైపోథెటికల్లీ నువ్వు ఒక ఫోన్ వాడుతున్నావు. ఆ ఫోన్ బాడీ, ఐఫోన్స్ అన్నీ ఒకలా ఉంటాయి, కానీ ఆ ఫోన్లో నింపిన మెమరీ వ్యక్తి వ్యక్తిని బట్టి మారిపోతుంది. ఒకటి ఫోన్లో మొత్తం సినిమాలే ఉండొచ్చు, ఒకటి ఫోన్లో మొత్తం పుస్తకాలే ఉండొచ్చు, ఒకటి ఫోన్లో మొత్తం ఫోటోలే ఉండొచ్చు, ఇంకొకటి ఫోన్లో ఫోటోలే ఉన్నాయి కానీ అమ్మాయిల ఫోటోలే ఉండొచ్చు. సో నీ మనసులో ఏముందో నీ మెమరీలో, నీ ఫోన్ మెమరీలో అదే ఉంది, అవునా కాదా? ఇప్పుడు ఆ ఫోన్ పోయింది అనుకుందాం, అక్కడ నువ్వు లేవు, ఎవరికో దొరికింది, వేరే దేశం వాళ్ళకి దొరికింది. ఇప్పుడు వాళ్ళు అనుకున్నారు ఈ ఫోన్ ఎవరిదో తెలుసుకుందామని. ఆ ఫోన్ బాడీని చూసి ఎవరు గుర్తుపట్టరే, ఆ ఫోన్లో ఉన్న మెమరీని చూసి, అందులో ఉన్న ఫొటోస్ చూసి, అందులో సిమ్ కార్డు, దానికి సంబంధించిన నేమ్, ఇట్లాంటి వాటిని చూసి నిర్ణయిస్తారు ఈ ఫోన్ ఈ ఫలానా వ్యక్తిది అని చెప్పడానికి. ఒకవేళ మనిషి మరుజన్మంటూ తీసుకుంటే తన పాత జ్ఞాపకాలు మంచివి కానీ చెడువు కానీ ఆ మెమరీలో ఉన్నవంతా ఎగిరిపోయి పుట్టాడనుకో, అప్పుడు ఆ మనిషికే తెలియదు ఆ మనిషి ఎవరో గత జన్మలో. తద్వారా తను అనుభవించేది ఏదైనా కూడా గత జన్మ ప్రభావం వల్ల అనుభవిస్తున్నారనడానికి ఆధారం ఏమిటి? సిద్ధాంతం తప్ప. ఇంకొకటి రూఢిగా చెప్పదగింది, మనిషి ఎప్పుడూ తన పాత శరీరంలో పుట్టడు, కొత్త శరీరంతోనే పుడతాడు కదా. ఇంతవరకు ఒక్కరన్నా మీకు పాత శరీరంతో పుట్టిన మనిషి దొరికాడా భూమి మీద? అలాంటి అవకాశమే లేదు. పాత మెమరీతో పుట్టిన వ్యక్తి ఎక్కడ దొరికాడా? అలాంటి అవకాశమే లేదు. సంపూర్ణమైన మెమరీతో ఎవడన్నా పుట్టాడా? ఎందుకంటే నువ్వు చేసిన పనులు నీకు గుర్తుంటానికి కారణం నీ మెమరీసే. మెమరీ మాయమైతే ఆ పనికి సంబంధించిన అన్ని మరకలు మాయమవుతాయి. సంవత్సరం క్రితం ఒక పెయింటింగ్ వేసావు, అప్పుడే మర్చిపోయావు అనుకుందాం, అది మెమరీగా ట్రాన్స్ఫార్మ్ కాలేదనుకుందాం. సంవత్సరం తర్వాత ఆ పెయింటింగ్కి సంబంధించిన ఏ వ్యాఖ్య నువ్వు చేయలేవు, ఎందుకంటే మెమరీ పోయింది కాబట్టి.
సో ఇది మెమరీకి సంబంధించిన ఒక ఆట. మనుషులు అనాలోచితంగా, అన్కాన్షియస్గా ఏదో చెప్తూ ఉంటారు, వినేవాళ్ళు దాన్ని నమ్ముతూ ఉంటారు. ఏదైనా ఒకటి నమ్మాలి లేదా ఆచరించాలంటే స్పెసిఫిక్ కనోటేషన్ కావాలి, స్పెసిఫిక్గా ఇది అని చెప్పగలిగే ఒక వ్యాఖ్య కావాలి. ఈ సిద్ధాంతాలు ఏవి స్పెసిఫిక్గా ఉండవు, అన్నీ జనరల్గానే ఉంటాయి. సో ఒక మనిషి కనుక మరణించిన తర్వాత తను క్రియేట్ చేసుకున్న మెమరీ, ఓన్లీ మెమరీ మాత్రమే మనిషి క్రియేట్ చేసుకుంటున్నాడు. సో మానసిక పరమైన కర్మలు మాత్రమే మనిషివి, శారీరక పరమైనది ఏది మనిషిది కాదు. ఆ మెమరీ ప్రవోక్ చేయడం వల్ల శరీరం ఒక మర్డర్ చేయొచ్చు, ఆ మెమరీ ప్రవోక్ చేయడం వల్ల శరీరం ఒక కొండ మించి దుంకొచ్చు. సో మనసుకు సంబంధించిన డైమెన్షన్ ఒకవేళ జీరో అయితే శరీరం చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఒక కోమాలో ఉన్న పేషెంట్ శరీరం ఉంది అక్కడే, మాయమైంది మెమరీనే కదా. ఒకవేళ అతను కళ్ళు తెరిచినా, కళ్ళు తెరిచి చూస్తున్నా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ప్రయత్నం చేసే దేనికోసం? ఆ మనిషి మెమరీని యాక్టివేట్ చేయడానికి. సో మొట్టమొదటి అర్థం చేసుకోవాల్సింది కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడే మేధావులంతా, నా మొదటి ప్రశ్న, మెమరీ, జ్ఞాపకాలు, మంచి చెడులు, అది మంచి అది చెడు అనే ధారణలు ఎవరు క్రియేట్ చేసుకుంటున్నారు? ఒకవేళ క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ మనిషి మరణిస్తే అదే మెమరీతో యథావిధిగా పుట్టిన మనిషి ఉన్నాడా? ఏవో 2-3 పేర్లు గుర్తుంటాం కాదు. అట్లాంటి సంఘటనలు చూశాం, నమ్మడానికి వీల్లేదు. పోనీ ఒక మనిషి అదే మెమరీతో పుట్టినా ఈ జన్మలో ఏమీ చేయలేదు, ఆ జన్మలో ఏం చేస్తాడు? It continues. రెండవది, అదే శరీరంతో పుడతాడా లేదా? నేను చెప్తున్నాను, ఎవరు అదే శరీరంతో తిరిగి పుట్టరు. సో నువ్వు అదే శరీరంతో తిరిగి పుట్టినప్పుడు, అదే మెమరీతో తిరిగి పుట్టినప్పుడు కర్మ సిద్ధాంతం అట్లా పడిపోతుంది. సరే, ఒక మనిషి జన్మ తీసుకున్నాడు, ఆ జన్మలో తన గత జన్మలో చేసిన జ్ఞాపకాలు ఏవి గుర్తులేవు, యాక్ట్కి సంబంధించినంత మెమరీలోనూ స్టోరేజ్ అయి ఉంటుంది కదా, అవేవి గుర్తులేనప్పుడు అతను ఫ్రెష్గా జన్మ స్టార్ట్ చేయవలసిందే. మళ్ళీ ఈ జన్మలో తను క్రియేట్ చేసుకున్న మెమరీ అంతా మళ్ళీ నెక్స్ట్ జన్మలో పోతుంది. తద్వారా ఎప్పటికీ రిజల్ట్ రాదు. ఈ మెమరీస్ అన్నిటినీ క్యాల్కులేట్ చేసే ఒక వ్యక్తి పైన ఉన్నాడు అనుకో, అతను కూడా ఈ వ్యక్తి కోసం ఎదురు చూస్తూనే ఉండాలి. ఎందుకంటే he is always beginning from the scratch.
ఇంకా అన్నిటికంటే ముఖ్యమైన విషయం, కర్మ అనే పదాన్ని విడదీయవలసిందే. ఈ సిద్ధాంతాలు ఉన్న రోజుల్లో ప్రపంచం బలంగా లేదు, అసలు ప్రపంచమే లేదు. ఇన్ని పోలికలు, ఇన్ని వాదాలు, ఇన్ని ఒపీనియన్స్, ఇన్ని జడ్జిమెంట్స్, అప్రిసియేషన్స్ ఇవేవి లేని రోజుల్లో సిద్ధాంతాలన్నీ వచ్చాయి. అది ఇప్పుడున్న నవ్య మానవుడికి ఎట్లా ఆపాదిస్తాం? సిద్ధాంతం కూడా ప్రపంచం ఎట్లా ఎదిగిందో దానికి అనుగుణంగా ఎదగవలసిందే. ఒక ఫోన్లో ఉన్న సాఫ్ట్వేర్ అప్డేట్ అయినట్టు సిద్ధాంతం అప్డేట్ అవుతుందా, లేదా అక్కడ పాతబడి అట్లా మూలకు ఉండిపోయిందా, మసి కొట్టుకుపోయి? మనిషి ఆలోచించాలి. మనిషి ఆలోచించడం మర్చిపోయి చాలా సంవత్సరాలు అయింది, శతాబ్దాలు అయింది. కొందరే ఆలోచిస్తున్నారు. ఆలోచించిన వాడు బయటపడుతున్నాడు, సరిగ్గా ఆలోచించిన వాడు సరిగ్గా బయటపడుతున్నాడు, సరిగ్గా ఆలోచించని వాడు ఇంకా ఇరుకుతున్నాడు. It goes on. So ఎలాగైతే నీ ఫోన్ బాడీ ఐఫోన్ అందరిది ఒకలా ఉంది, బట్ దాంట్లో ఉన్న మెమరీస్ అనేవి భిన్నంగా ఉన్నాయో, సో ప్రకృతిపరంగా జన్మ తీసుకుంటున్న మనిషి శరీరం ప్రకృతిపరంగానే పనిచేస్తుంది. ప్రపంచంలో ఉన్న అందరి శరీరాలు ఒకే విధంగా పనిచేస్తాయి, కానీ అందరి మనసులు ఒక విధంగా పనిచేయవు. సో శరీరం పనిచేయడానికి కారణహేతు అయిన మనస్సు, ఒకవేళ ఆ మనస్సుని ఆ మనిషి కనుక న్యూట్రల్ చేయగలిగితే ఏ కర్మ అంటుకోదని నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను. అసలు సిద్ధాంతం అనే ఒక పదాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? సిద్ధాంతం అంటే నథింగ్ బట్ ఎ బౌండరీ, కొన్ని ఆలోచనల, కొన్ని కంక్లూజన్స్ యొక్క సమాహారం అంతే. అన్ని సిద్ధాంతాలు ఆచరణాత్మకం కానే కాదు. ఒక సిద్ధాంతం సృష్టించిన వాడు తన మనస్సులో ఉన్న గుజ్జంతా బయటికి తీసి దాన్ని తర్కించి అక్కడి నుంచి ఒక డాక్యుమెంటేషన్ చేసి అది మానవ జాతికి ఇస్తాడు. అది కమ్యూనిజం కావచ్చు, కర్మ సిద్ధాంతము కావచ్చు. సంపూర్ణ మానవ జాతికి ఏ సిద్ధాంతము యాప్ట్ కాదు, కాదు, కాదు. ఇందులో ఏ సంశయం లేదు. సో సిద్ధాంతం అంటే ఏమిటి? ఇది చేయాలి, ఇది చేయకూడదు, ఇలా చేస్తేనే కరెక్టు, ఇలా చేస్తే తప్పు అని చెప్పే స్పష్టమైన నియమాలు అంతవరకు. ఆ సిద్ధాంతాన్ని నమ్మను అనుకుందాం. అప్పుడు ఆ సిద్ధాంతానికి సంబంధించిన ఏ విషయాలు నాకు అంటుకోవు. అట్లా కర్మ సిద్ధాంతాన్ని పట్టించుకుని వాడికి ఏ కర్మ సిద్ధాంతం అంటుకోదు. ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న చాలా మతాలు ఉన్నాయి, వాళ్ళ కర్మ సిద్ధాంతం ఏమీ లేదు. ఇస్లాం ఉంది, వాళ్ళ కర్మ సిద్ధాంతం వేరు. ఖురాన్లో ఆపాదింపబడ్డ సున్నత్, ఫర్జ్, 5 ఫర్జెస్ ఉంటాయి. వాటిని జస్ట్ ఆచరిస్తే you are a good Muslim. అట్లాంటి వాడికి స్వర్గంలో కొన్ని సుఖాలు దొరుకుతాయి అంతవరకే.
సో తిరిగి జన్మ తీసుకోవడం అనేది ఏ సిద్ధాంతంలో లేదు. సో మనిషి ఊహిస్తున్న గత జన్మ లేదా పునర్జన్మ అనే దానికి తేలికైన డిస్క్రిప్షన్ నిన్న ఉంది, మొన్న ఉంది, ఇట్లాంటి కొన్ని లక్షల మొన్నలు కలిపితే గత జన్మ అయింది. నేడు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది, ఇట్లాంటి కొన్ని లక్షల కోట్ల ఎల్లుండిలు కలిపితే అది గత పునర్జన్మ అయింది. సో జన్మలు అంటే nothing but your days multiplied అంతవరకు. కానీ నిజంగా మరుజన్మ అనే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అనే దాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రతిక్షణము మరుజన్మ తీసుకోవచ్చు మెమరీని అర్థం చేసుకుంటే. నీకు మంచి చెడు జ్ఞాపకాలు లేకపోతే నీ ఫోన్ ఫార్మాట్ మెమరీని ఎట్లా ఫార్మాట్ చేయగలవో అట్లా ఫార్మాట్ చేసి కొత్త ఫోన్గా వాడుకోవచ్చు. అట్లా ఇదే పాత శరీరంలో నీ కొత్త మనసుతో నిరంతరం జీవించవచ్చు. దానికి ఏ కర్మ సిద్ధాంతం అంటుకోదు, ఏ సిద్ధాంతాలు అంటుకో, చివరికి నీ సిద్ధాంతంతో సహా. మనసు నిరంతర వర్తమానంలో ఓల్లాడుతుంటుంది. ఎక్కడుంటే అక్కడే ఉండే మనస్సు, ఏ పని చేస్తే ఆ పనితో లీనమయ్యే మనస్సు. It's beyond all isms. కానీ అట్లాంటి మనస్సు ఎట్లా దొరకబట్టడం ఎంత కష్టం. ఆలోచించడం మానేశాడు మనిషి అని నాకు అనిపిస్తుంది. కొంత ఆలోచిస్తున్నాడు, ఓ నిర్ణయానికి వచ్చేస్తున్నాడు. జీవితాన్ని సమగ్రంగా జీవితం యొక్క మూలంలోకి, జ్ఞాపకాల పొరల్లోకి పోయి వాటిలో ఉన్న నిజానిజాలని మనిషి ఎప్పుడు చూస్తాడో అప్పుడు విముక్తి ఉంటుంది ఖచ్చితంగా. ఈ క్షణమే ఉంటుంది విముక్తి. సో వర్తమానంలో జీవించే మనిషికి ఏ సిద్ధాంతం అంటుకోదు. ఈ క్షణమే పని చేశావు, ఈ క్షణమే ఆలోచన వచ్చింది, ఈ క్షణమే ఆ పని పూర్తయింది, ఈ క్షణమే ఆలోచన అంతమైంది. ఆ తర్వాత కొన్ని జ్ఞాపకాలు క్రియేట్ అయ్యాయి, ఆ జ్ఞాపకాలను కూడా వదిలేయగలిగావు. మన వాళ్లే చెప్తున్నారు ఆత్మకి పునర్జన్మ లేదని. సో నువ్వు శరీరము, నువ్వు మనస్సు, నువ్వు ఆత్మ, నువ్వు చైతన్యం, నువ్వు ఎరుక, నువ్వు పరబ్రహ్మ స్వరూపం, నువ్వు పరమానందానివి. ఏవైతే అల్టిమేట్ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయో వాటికి ఏ మెమరీస్ అంటుకోవు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పింది మళ్ళీ ఒక్కసారి చెప్తాను, ఆ తర్వాత ముగిస్తాను. ఒక పని చేశావు, ఆ పని చేయడానికి మనస్సుతో కలిసి ఆ పని పూర్తయింది. పని చేయాలన్న ఆలోచన వచ్చింది, పని పూర్తయింది. పని పూర్తవగానే ఆలోచన ముగిసింది. ఆలోచన ముగిసిన తర్వాత దాని తాలూకు జ్ఞాపకాలు రిజిస్టర్ అయ్యాయి. ఆ జ్ఞాపకాలు రిజిస్టర్ అవ్వడానికి కారణం కూడా ఏమిటో తెలిసింది. అన్ని పనులకి జ్ఞాపకాలు రిజిస్టర్ అవ్వడం లేదే. ఎవరికో రోడ్డు మీద నీళ్ళు ఇచ్చావు, ఎవరో నీకు లిఫ్ట్ ఇచ్చారు, ఇవేవి జ్ఞాపకాలుగా రిజిస్టర్ అవ్వడం లేదే, ఉత్త సమాచారంగా రిజిస్టర్ అవుతుంది. చాలా గొప్ప జ్ఞాపకం ఎట్లా వచ్చింది, చాలా మంచి జ్ఞాపకం ఎట్లా వచ్చింది, చాలా చెడు జ్ఞాపకం ఎట్లా వచ్చింది, నీ ధారణల వల్లే కదా. సో ఏ ధారణ లేని మనసు జ్ఞాపకాలను కూడా ఇగ్నోర్ చేయడంతో అవి అంతర్ధానం చెందుతాయి. అప్పుడు మనస్సు మళ్ళీ నిత్య నూతనంగా మారిపోతుంది. దాంట్లో ఏ చెత్త లేదు. అట్లాంటి ఏ చెత్త లేని మనస్సు పుట్టిన పిల్లవాడికి ఉన్న మనస్సులాగా మారిపోతుంది. సో నీవు పాత శరీరంలో ఎప్పుడు కొత్త మనస్సుతో జీవించవచ్చు. అట్లాంటి మనస్సుకి ఏ సిద్ధాంతం అంటుకోదు. అది కొత్తగా ఉంది కాబట్టి శరీరం కూడా బాధింపబడదు. ఒక వ్యక్తికి పాత ధారణలు ఉన్నాయి. ఆ ధారణల వల్ల వచ్చే ఆలోచనలకి వాడి శరీరాన్ని బలి చేస్తాడు. ఎవడికో కోపం వచ్చింది, తన శరీరంతో గోడ గుద్దుకుంటాడు, శరీరం గాయపడుతుంది, మనసు సంతోషపడుతుంది. ఇదంతా ఒక ఆట, నిరర్థకమైన ఆట, మీనింగ్లెస్ యాక్ట్. సో ఆలోచించండి అంతే. ఈ క్షణమే జీవించే మనసుకి ఏమి అంటుకోవని మీకు చెప్తున్నాను. నాకు ఏ పాపం అంటుకోదు, పుణ్యం అంటుకోదు. ఎందుకంటే కర్మలే లేవు నా మనస్సులో. ఈ క్షణం ఈ టాక్ చేస్తున్నాను. ఈ టాక్ని నేను ఏదో ఆశించి చేస్తే దాని ద్వారా వచ్చే good and bad, good memories and bad memories, good deeds and bad deeds, ఇవన్నీ కలిసి నా మైండ్లో ఫామ్ అవుతాయి. ఇది చేసి అప్లోడ్ చేసిన మరుక్షణమే మర్చిపోతాను. ఇక జీవితంలో దానికి సంబంధించిన ఏ చెడు జ్ఞాపకం లేదు, మంచి జ్ఞాపకం లేదు, ఏ ధారణ లేదు, ఇది గొప్పదని లేదు, ఇది గొప్పది కాదని లేదు, ఏమీ లేదు. తద్వారా మనస్సు నూతన ఉత్తేజంతో సిద్ధంగా ఉంటుంది మరొక చేష్ట చేయడానికి శరీరం యొక్క సహాయంతో. సో ఈ జ్ఞాపకాలు అనేవి ముఖ్యం కాదు అని తెలుసుకునే ఒకానొక చైతన్యం ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. గాలి లాంటిది, భూమి ఉన్నంతవరకు గాలి ఉంది, దానికి జన్మ లేదు, జన్మ లేకుండాను లేదు, జన్మ జన్మాలకు అతీతం. ఆలోచించండి, సరదాగా ఏదో మాట్లాడాను. ఏ కర్మ సిద్ధాంతం లేదు నాకు. అట్లా ఎవరికి వాళ్ళు డిక్లేర్ చేయాలి. ఎవరికైతే జ్ఞాపకాలు ఉంటాయో వాడు సిద్ధాంతంలోకి ఎంటర్ అయి తీరుతాడు. ఏ క్షణానికి ఆ క్షణం జీవించి చూడండి. తద్వారా వచ్చే మెమరీస్ని ఏ క్షణానికి ఆ క్షణం తుడిచివేసి చూడండి. ఇంకొక ఆశ్చర్యం, అసలు మెమరీ అనేది ఎట్లా ఫామ్ అవుతుందో దీని గురించి ఆలోచించండి. ఒకవేళ జ్ఞాపకం అనేది మీ మనసులో రిజిస్టర్ అవ్వడానికి కారణహేతువైన విషయాన్ని మీరు కనుక అన్వేషించి శోధించి మీరు ఒక నిర్ణయానికి రాగలిగితే మీ మనసు ఏమిటో మీకు తెలుస్తుంది. అన్ని చేష్టలు చేసే శరీరమే, కానీ అన్ని జ్ఞాపకాలుగా మారడం లేదు. పద్మశ్రీ వచ్చింది ఒక జ్ఞాపకం, మ్యారేజ్ డేట్ ఒక జ్ఞాపకం, ఎవరో ఇచ్చిన గిఫ్ట్ ఒక జ్ఞాపకం, ఎందరెందరో నీళ్ళు ఇచ్చారు, ఏవి జ్ఞాపకాలు కాలేదే, ఎందుకు కాలేదు అనేది నా ప్రశ్న. అక్కడే ఉంది రహస్యం. ఏ ఏ విషయాల్ని, ఏ ఏ ఆలోచనల్ని, ఏ ఏ చేష్టల్ని మన జ్ఞాపకాలుగా మార్చుకుంటున్నామో అక్కడుంది దాని కీ.
నా మనసులో మంచి జ్ఞాపకాలు లేవు, చెడు జ్ఞాపకాలు లేవు, అసలు జ్ఞాపకాలే లేవు. నిరంతర వర్తమానం ఉంది. ఈ విషయం తెలుసుకున్నవాడు ధన్యుడు, తెలుసుకున్నవాడు అన్నీ ఉండి కూడా బాధపడతాడు. చివరిగా అత్యంత ముఖ్యమైన విషయం, కర్మ సిద్ధాంతం ఉంటే ప్రకృతి పరంగా ఉందా, ప్రపంచం పరంగా ఉందా? ఎవరో ఈరోజు నాతో అన్నారు, మరి ఎందుకు ఒక మనిషి బీదవాడింట్లో పుడుతున్నాడు, ఒక మనిషి ధనికుడింట్లో పుడుతున్నాడు? పిచ్చి ప్రశ్న. ఒక పిల్లవాడు బీదవాడింట్లోనూ పుట్టడం లేదు, ధనికుడి ఇంట్లోనే పుట్టడం లేదు. బయటి వ్యక్తులకు అట్లా కనిపిస్తుంది, పిల్లవాడు పుట్టాడంతే. ఆ పుట్టిన పిల్లలిద్దరికీ తెలియదు ఏది ప్యాలెస్ ఏది గుడిసో. వాళ్ళ మనసుని మనం జ్ఞాపకాలతో నింపుతున్నాం కాబట్టి అట్లా అవి ప్రతిష్ఠించుకొని అక్కడి నుంచి జీవితాన్ని చూడడం వల్ల ఒకడు ధనికుడయ్యాడు, ఒకడు బీదవాడయ్యాడు. ప్రకృతిలో ధనికుడు లేడు, బీదవాడు లేడు, సంపద లేదు, డబ్బు లేదు. కర్మ సిద్ధాంతాన్ని ప్రకృతికి ఆపాదించి చూస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది. ప్రకృతిలో ఏ జ్ఞాపకాలు ఉండవు, ఏ మంచి చెడులు ఉండవు, ఏ గుర్తింపులు ఉండవు, ఏ పోలికలు ఉండవు, ఏ ఒపీనియన్స్ ఉండవు, ఏ జడ్జిమెంట్స్ ఉండవు, ఏ అప్రిషియేషన్ ఉండదు. శుద్ధ కర్మ ఉంటుంది. మొరుగుతున్న కుక్కను చూసారా? నేను మనిషితో పోల్చుకోవడం కంటే కుక్కతో నన్ను నేను పోల్చుకుంటాను. అది శుద్ధ కర్మ చేస్తుంది, మొరుగుతూ మొరిగి మర్చిపోతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి మొరుగుతున్నాను, నన్ను ఎవరు గుర్తించడం లేదు అని బాధ దానిలో లేదు, దానికి ఏ అవార్డు రాదు. సో అందుకే నేను ఎప్పుడు సరదాగా నా మిత్రులతో చెప్తాను, కుక్క మనసు కలిగి ఉండు, మనిషి ఇంటెలిజెన్స్ కలిగి ఉండు. కుక్కలా జీవించు విత్ హ్యూమన్ ఇంటెలిజెన్స్. ఓషో చెప్పిన జోర్బాదా బుద్ధ కాన్సెప్ట్ కూడా కాస్త మ్యానిపులేషన్ ఉన్న కాన్సెప్ట్, మనిషిని తికమక చేసే కాన్సెప్ట్. ఇప్పుడు నేను చెప్తున్నది మనిషిని లిబరేట్ చేసే కాన్సెప్ట్. సో ప్రపంచంలో ఉన్న వాటిని వాడుకో, ప్రపంచానికి సంబంధించిన ఏ జ్ఞాపకాలు క్రియేట్ చేసుకోకు. ప్రకృతిలో ఏ జ్ఞాపకాలు లేవు. ప్రకృతి ఒక నిరంతర కదలిక. ఆ కదలికలో నువ్వు కొన్నిసార్లు తెలిసి భాగం, కొన్నిసార్లు తెలియకుండా భాగం, అంతే. ఇక్కడి నుంచే మీ ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అస్సలు కేర్ చేయకండి, మీ పనిలో మీరుండండి. ఆ పనిని పరిపూర్ణంగా చేయండి. మీ దగ్గర ఉన్న రిసోర్సెస్ని వాడుకొని, మీ శరీరాన్ని వాడుకొని పరిపూర్ణంగా చేయండి.
పరిపూర్ణంగా చేసిన తర్వాత దాని రిజల్ట్ని పట్టించుకోకండి. దాన్ని ఎవరైనా మెచ్చుకున్నా తిట్టినా చూస్తూ ఉండండి. ఆ పని కనుక ఒక జ్ఞాపకంగా మారితే, జ్ఞాపకంగా మారడానికి కారణం 100 మంది అప్రిషియేట్ చేశారు, then మెల్లగా జ్ఞాపకంగా మారిపోతుంది. దాన్ని వదిలేయండి. పని చేయకముందు ఎంత శుద్ధంగా ఉందో మనసు, అంతే శుద్ధంగా మనసును తయారు చేసి పక్కకు జరగండి. ఏ మెమరీస్ లేని, ఏ పోలికలు లేని, ఏ ఒపీనియన్స్ లేని, ఏ జడ్జిమెంట్స్ లేని ఒకానొక శుద్ధమైన మనస్సు మీకున్నప్పుడు మీకు వచ్చే ప్రతి ఆలోచన శరీరం యొక్క సహయోగంతో నిర్వర్తించి మళ్ళీ అదంతా మర్చిపోయి నిరంతరం మరుజన్మ పొందండి. ఏ కర్మ సిద్ధాంతము లేదు. ఓన్లీ శరీరం మరణించి పుడితేనే మరుజన్మాని కాదు. మనసు మరణించింది, మళ్ళీ పుట్టింది. మనసు మరణించింది, మళ్ళీ పుట్టింది. ఇంతే. నిత్య నూతనమైన మనస్సు, నిత్యం ఉత్సాహంతో ఉరకలేసే మనస్సు, నిత్యం మౌనంగా ఉండే మనస్సు, వీటిని అర్థం చేసుకున్నవాడు అదృష్టవంతుడు, అంతే. అంతకుమించి ఏమీ లేదు. రిసారా సోవేస్.